Welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ఇంట్లో అందరూ కూడా కాఫీలు తాగుతూ ఉంటారు. ఇంతలో కళ్యాణ్ అయితే చాలా ఫాస్ట్గా వచ్చి అందరికీ ఒక గుడ్ న్యూస్, నాకు నాకు కొత్తగా రిలీజ్ అవుతున్న మూవీలో ఐదు పాటలు రాయడానికి అవకాశం వచ్చింది అని చెప్పి ఇక కళ్యాణ్ చెప్పిన మాటలకి అందరూ కూడా సంతోషిస్తారు. ఇంకా ప్రకాష్ అయితే, రే కళ్యాణ్ సాధించావురా, నువ్వనుకున్నది సాధించావని చెప్పి కళ్యాణ్కి కంగ్రాట్స్ చెప్తారు. ఆ హ్యాపీనెస్లో అందరూ కూడా సరదాగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇదంతా చూసిన రుద్రాణి అయితే చాలా కోపంగా లోపలికైతే వెళ్ళిపోతుంది. రుద్రాణిని చూసిన రాహుల్, మామీ నువ్వెక్కువ ఆవేశపడకు, చూడు తొందరపడి ఇప్పుడు ఏ ఒక్క పొరపాటు చేసినా అనవసరంగా అందరూ కలిసి నిన్ను బయటికి గెంటేస్తారు, వద్దు మమ్మీ వద్దు అని అంటుంటే ఇక రుద్రాణి అయితే చాలా ఆవేశంగా అనామికకి కాల్ చేస్తుంది. మమ్మీ ఎవరికి కాల్ చేస్తున్నావు అని అంటుంటే నువ్వు వాగు అన్నట్టుగా చేతిని చూపిస్తుంది. ఇక రాహుల్ అయితే సైలెంట్గా ఆగిపోతాడు. ఇంకా రుద్రాణి అయితే అనామికకి కాల్ చేసి, ఏయ్ నీకు బుద్ధి లేదా, ఎన్నిసార్లని వీళ్ళతో తన్నులు తింటావు అని చెప్పి రుద్రాణి అయితే కావాలని ఫుల్గా అనామికని రెచ్చగొడుతుంది. అప్పటికే రాజ్ మీద అలాగే సామంత్ మీద కోపంతో రగిలిపోతున్న అనామిక, రుద్రాణి గారు మీరు ఏం మాట్లాడుతున్నా వింటున్నాను కదా అని మీరిష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ వినడానికి నేను సిద్ధంగా లేను అని అంటుంటే, చూడు నువ్వు ఏదో చేస్తావని నీ మీద నేను చాలా నమ్మకం పెట్టుకున్నాను, కానీ నువ్వు ఎందుకు పనికిరావని అర్థమవుతుంది. ఇంట్లో అందరి మొహాల్లో నవ్వులు చూస్తుంటే నాకు ఒళ్ళు మండిపోతుంది. పైగా సిగ్గు లేకుండా రాజ్ కావ్యలతో తన్నులు తిన్నావంట కదా అని చెప్పి ఇక రుద్రాణి అయితే అనామికాని ఫుల్గా రెచ్చగొడుతుంది. రుద్రాణి గారు మరీ ఎక్కువ ఆశ పడకండి, ఆవేశపడకండి. చూడండి ఇప్పుడు వాళ్ళింట్లో నవ్వుల్ని మాత్రమే వింటున్నారు, కానీ తెల్లవారేసరికల్లా ఆ నవ్వులు నవ్వులు పోయి అమావాస్య చీకటి చీకటి మబ్బులు కమ్ముకుంటాయి. ఇక అందరూ కూడా ఏడుస్తూ కూర్చుంటారు, చూస్తుండండి అని చెప్పి అనామిక కాల్ కట్ చేస్తుంది. ఇంకా ఇంకా ఇంట్లో అందరూ కూడా అన్ని గొడవలు సర్దుమణిగాయి. ఇంకా ఇలాగే ఉంటే ఏం బాగుంటుంది? అప్పు కళ్యాణ్లకి మన చేతుల మీద ఎట్లాగో పెళ్లి జరిపించలేదు, కనీసం వాళ్ళ ఫస్ట్ నైట్నైనా మన చేతులతో చేద్దామని చెప్పి ఇక ఇంట్లో అందరూ అనుకుంటూ ఉంటే ధాన్యలక్ష్మి మాత్రం ఇప్పుడు అదంతా దేనికి, వాడు ఇప్పుడిప్పుడే కదా సెటిల్ అవుతున్నాడు, దానికి కొంత టైం పెడదాం అని చెప్పి ధాన్యలక్ష్మి అంటూ ఉంటే పక్క నుంచి ప్రకాశమైతే, చూడు ధాన్యం, ఇంకా కొడుకుని ఒంటరిగా ఉంచాలని చూస్తున్నావా? ఏ నీకు మనవణ్ణో మనవరాలను ఎత్తుకోవాలని లేదా అని చెప్పి ఇక ప్రకాశం అయితే ధాన్యలక్ష్మితో చెబుతూ ఉంటే అదంతా విన్న కళ్యాణ్ సిగ్గుపడుతూ అప్పు దగ్గరికి వెళ్తాడు. అప్పు అయితే ఏంటి అంతలాగా సిగ్గుపడుతున్నావు, ఏమైంది అని అడగడంతో, అది కాదప్పు, మరే మరే ఇంట్లో అందరూ మనకి ఫస్ట్ నైట్ని అరేంజ్ చేయాలనుకుంటున్నారు అని చెప్పడంతో, ఏంటి ఫస్ట్ నైటా, ఇప్పుడే వద్దనుకున్నాం కదా అని చెప్పి అప్పు కాస్త కూడా సిగ్గుపడకుండా కళ్యాణ్తో అంటుంది. ఒక్కసారిగా కళ్యాణ్, ఏయ్ ఏంటి ఆ విషయం తెలియగానే నాకు చెప్పలేనంత సిగ్గేసింది, కానీ నువ్వేంటి అంత క్యాజువల్గా ఉన్నావు? అంతేలే, ఎంతైనా ఆ అమ్మాయి అనుకుని ఆ అబ్బాయిని పెళ్లి చేసుకున్నాను అని చెప్పి ఇంకా కళ్యాణ్ మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా అప్పు, ఏంద్రబాయ్ ఎక్కువ మాట్లాడుతున్నావు అసలు నిన్ను అని చెప్పి ఇక దగ్గరగా వెళ్తుంటే అప్పుని పట్టుకుని కళ్యాణ్ దగ్గరికి లాక్కుంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా రాజైతే బయట గార్డెన్లో అటు ఇటు తిరుగుతూ ఉండగా అనుకోకుండా వాళ్ళ మేనేజర్ కాల్ చేసి, సార్ సార్ ఇక్కడ చాలా పెద్ద ఘోరం జరుగుతుంది సార్ అని చెప్పడంతో, ఏంటి ఏం మాట్లాడుతున్నావు మేనేజర్, ఘోరం జరగడం ఏంటి అని అంటుంటే, అవును సార్ ఎవరో మన కంపెనీలని తగలబెట్టేస్తున్నారు అని చెప్పడంతో వెంటనే రాజ్ నేను ఇప్పుడే ఇప్పుడే బయలుదేరుతానని చెప్పి ఇంకా పరుగు పరుగున రాజ్ అయితే బయలుదేరతాడు. రాజ్ అలా వెళ్తూ ఉంటే కావ్య, ఏవండి ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు అని పిలుస్తున్నా సరే పట్టించుకోకుండా రాజ్ అయితే వెళ్ళిపోతాడు. ఇంకా అప్పు అయితే కావ్య దగ్గరికి వస్తుంది. అక్క ఏమైంది, అంత టెన్షన్ పడుతున్నావు, అసలు బావెందుకు అంత అంత కంగారుగా వెళ్తున్నాడు అని అంటుంటే, ఏమో అప్పు నాకు కూడా అర్థం కావట్లేదు, నాకు తెలిసి ఖచ్చితంగా ఏదో సమస్య అయి ఉంటుంది, నేను నేను కూడా వెళ్ళాలి అని చెప్పి ఇక కావ్య వెళ్తూ ఉంటే, అక్క ఈ టైంలో నువ్వెక్కడికి వెళ్తావు, బావతో నేను వెళ్తాను, అసలు బావ ఎక్కడికి వెళ్ళాడో నేను తెలుసుకుంటాను అని చెప్పి ఇక అప్పు అయితే అక్కడి నుంచి కళ్యాణ్ సారీ రాజ్ వెనకే బయలుదేరుతుంది. కావ్య అయితే ఇక ఇంట్లో కూర్చుని ఉంటుంది. ఇంతలో అపర్ణ అయితే కావ్యని చూసి, ఏంటి ఇంకా ఇలాగే కూర్చున్నావు, నువ్వు వెళ్ళి కళ్యాణ్ వాళ్ళ రూమ్ని డెకరేట్ చేయాలి కదా అని అంటుంటే, చేస్తాను అత్తయ్య అని చెప్పి ఇక కావ్య అయితే రూమ్ని డెకరేట్ చేయటానికి వెళ్తుంది. ఇంకా అప్పు రాజ్ వెనకే ఫాలో చేస్తుంది. ఇంతలో రాజ్ కారుకి కొంతమంది రౌడీలైతే అడ్డం వస్తారు. ఒక్కసారిగా రాజ్ వాళ్ళని చూసి చాలా కోపంగా కిందకి దిగి, రేయ్ ఎవర్రా రోడ్డుకి అడ్డంగా నిలబడ్డారు, అడ్డులేవండి అని అంటూ ఉంటే ఇక ఆ రౌడీలైతే, నిన్ను నీకోసమే ఎదురు చూస్తున్నాంరా, ఇప్పటికి దొరికావు, అని చెప్పి ఇక రాజ్ని అటాక్ చేస్తూ ఉంటే ఇంతలో అనామిక వస్తుంది. అనామికని చూసిన రాజ్, ఓ ఇదంతా నీ పనా? నీకు నిన్న గట్టి వార్నింగ్ ఇచ్చాను, అయినా బుద్ధి రాలేదా? ఆడదానివని వదిలేస్తే రెచ్చిపోతున్నావు చూడు, ఇంకొక్కసారి ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తే చంపేస్తాను, అడ్డులేకండి అని అంటుంటే, ఎందుకు రాజ్ ఆవేశపడుతున్నావు? అక్కడ నీ ఫ్యాక్టరీలు తగలబడిపోతాయనా? చూడు, అవి తగలపడాలనే కదా నిన్ను వెళ్లకుండా ఇక్కడే ఆపింది. చూడు, నిన్ను ఈరోజు ఇక్కడి నుంచి వెళ్లకుండా ఆపడానికే నేనొచ్చింది. లేదు లేదు, శాశ్వతంగా నిన్ను ఆ పైలోకలకి పంపించడానికి మీ కుటుంబం వల్ల, అలాగే మీరు చేసిన అవమానంతో సామంత్ చేసిన పని వల్ల నాకు నిన్ను చంపేయాలన్నంత కోపం ఉంది. కానీ చంపను, మీ కుటుంబం మొత్తం నడి రోడ్డు మీద పడేలా చేస్తాను అని చెప్పి ఇక అనామిక అయితే రౌడీల్ని సైగ చేస్తుంది. రౌడీలైతే రాజ్ మీదకి అటాక్ చేస్తారు. వెనక నుంచి ఒక అతని తల మీద బలంగా కొడతాడు. ఒక్కసారిగా రాజ్ తలకి చాలా గట్టి దెబ్బ తగులుతుంది. ఇక రాజ్ అయితే ఓపిక తెచ్చుకుని రౌడీలందరితో ఫైట్ చేస్తాడు. ఫైనల్గా అనామికని ఒక కర్ర తీసుకుని దగ్గరికి వెళ్తుంటే ఇక అనామిక, ఏంటి మా వాళ్ళని కొడతావా? నువ్వు నువ్వు ప్రాణాలతో బ్రతికుండకూడదు అని చెప్పి అనామిక తన కారులో నుంచి రివాల్వర్ తీసి ఇంకా రాజ్కి గురిపెడుతుంది. రాజ్ అయితే అనామిక వద్దు, ఇప్పుడే చెప్తున్నాను, వదిలేసే, లేకపోతే చచ్చిపోతావు నా చేతిలో అని చెప్పి రాజ్ అంటుంటే అనామిక ఇక తన గన్ని తీసి రాజ్ని షూట్ చేయబోతుంది. అనుకోకుండా వెనక నుంచి అప్పు వచ్చి తన గన్ని అనామిక తలకి షూట్ పెట్టబోతుంది. ఇక అనామిక చేతిలో ఉన్న గన్నుని తీసుకుని, నడవే నడు, మా బావ అక్క నిన్ను వదిలేసి చాలా పెద్ద తప్పు చేశారు, కానీ ఇక్కడ నువ్వు చేస్తున్న పనులు ఇవా అని చెప్పి ఇక అనామికని పట్టుకుని కొట్టి తన జీబెక్కిస్తుంది. కానీ అనామిక, నన్ను ఆపగలిగారు, కానీ మీ ఫ్యాక్టరీ తగలబడకుండా ఎవ్వరూ ఆపలేరు కదా, అక్కడ ఆల్రెడీ సగానికి సగం ఫ్యాక్టరీ కాలిపోయి ఉంటుంది, ఇక మొత్తం బూడిద పాలైపోతుంది అని చెప్పి అనామిక అయితే ఒక రకంగా వెటకారంగా నవ్వుతుంది. కానీ అప్పు, ఒసే పిచ్చి మోహందనా, నాకు నీ గురించి అంతా తెలుసు, బావకి ఫోన్ కాల్ రాగానే నేను అంతా విన్నాను, చూడు నువ్వు ఏమీ చెయ్యలేవు, ఇక నీకు సపోర్టింగ్గా ఉన్న ఆ సామంత్ గాడు కూడా లోపలే ఉన్నాడు, నడు అని చెప్పి ఇక అప్పు అయితే అనామికని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తుంది. అక్కడ సామంత్ అయితే అనామికని చూసి చాలా కోపంగా వచ్చి అనామికని చడామడా కొట్టేస్తాడు. ఒక్కసారిగా అనామిక సామంత్ సామంత్ అని అంటుంటే, అసలు నీకు బుద్ధుందా? ఇట్లాంటిదేది చెయ్యొద్దని ఇంతకు ముందే కదా నీకు వార్నింగ్ ఇచ్చాను, అయినా మళ్ళీ ఎందుకు ఇట్లాంటి పిచ్చి పనులు చేస్తున్నావు? నీ వల్ల నేను కూడా ఈరోజు పోలీస్ స్టేషన్లో కూర్చోవలసి వచ్చింది నిన్ను అని చెప్పి ఇంకా సామంత్ అయితే అనామికని కొడుతూ ఉంటే అప్పు ఆగు సామంత్ ఆగు, దీని గురించి ఇప్పటికైనా తెలుసుకున్నావు, నీకు ఇదేంటో తెలియాలనే నిన్నిక్కడికి తీసుకొచ్చింది, ఇందులో నీకు ఎట్లాంటి సంబంధం లేదని నాకు తెలుసు, నువ్విక బయలుదేరచ్చు అని చెప్పి అప్పు అయితే సామంత్ని పంపించేస్తుంది. ఇక Samanth thank you thank you Appu గారు, దీని గురించి మీరు ఎన్నోసార్లు నన్ను హెచ్చరించారు, కానీ మీ మాటల్ని పెడచెవిన పెట్టాను, అందుకే అందుకే నాకు ఇట్లాంటి దుస్థితి పట్టింది, ఇప్పటికైనా కళ్ళు తెరిచాను, నన్ను క్షమించండి అని చెప్పి అక్కడి నుంచి ఇక సామంత్ వెళ్ళిపోతాడు. అప్పు అయితే అనామిక రెండు చెంపలు వాయగొట్టి లోపలికి పంపిస్తుంది. అదే టైంలో అప్పుకి ఫోన్ కాల్ వస్తుంది. ఏయ్ నీ దగ్గర ఫోన్ ఏంటే అని చెప్పి అప్పు ఫోన్ తీసుకుని ఫోన్ వైపు చూడటంతో ఒక్కసారిగా రుద్రాణి నెంబర్ వస్తుంది. రుద్రాణి నెంబర్ చూసిన అప్పు షాక్ అయిపోతుంది. ఇక రుద్రాణి ఫోన్ని లిఫ్ట్ చేయడంతో రుద్రాణి, ఏంటి ఉదయానికల్లా అంత తగలబడిపోతుంది అన్నావు, అలాగే ఈ కుటుంబం రోడ్డు మీద పడుతుంది అన్నావు, వీళ్ళ నవ్వులన్నీ మబ్బులు కమ్ము కమ్ముకుంటాయి అని చెప్పావు, కానీ ఏం చేస్తున్నావో చెప్పి సావు, అలాగే నువ్వు చేసే పని కాస్త జాగ్రత్తగా చెయ్యి అని చెప్పి ఇక రుద్రాణి అయితే అనామిక అనుకుని అప్పుతో అంతా మాట్లాడేస్తూ ఉంటుంది. అప్పు ఆ మాటల్ని రికార్డ్ చేసి నిన్న తాతయ్య గారి ముందు మారిపోయినట్టు నటించి ఇప్పుడు ఈ అనామికతో చేతులు కలిపి ఇట్లాంటి పని చేస్తుందా అని చెప్పి అప్పుకి చాలా కోపం వస్తుంది. ఇంకా కాల్ అయితే కట్ చేస్తుంది. ఇక్కడ చూస్తే రాజ్ అయితే దెబ్బలతో ఇంటికి వస్తాడు. రాజ్ని చూసిన కావ్య, ఏవండి ఏంటండి ఏమైంది, ఈ దెబ్బలేంటండి అని చెప్పి ఇంకా కావ్య అయితే రాజ్ని పట్టుకుని ఏడుస్తుంటుంది. పైనుంచి రుద్రాణి ఇదంతా చూసి, ఇదేంటి వీడు తిరిగి వచ్చేశాడు, వీణ్ణి చంపేస్తాననింది, ఏదేదో చేస్తాననింది, ఇప్పుడు వీళ్లతో పాటు నేను కూడా ఏడవకపోతే నిజంగానే ఇదంతా నేనే చేశానని నా మీద డౌట్ పడినా పడతారు అని చెప్పి ఇక రుద్రాణి అనుకుంటూ అందరికంటే ముందుగానే తనే పరిగెత్తుకుంటూ వచ్చి, రే రాజ్ ఏంట్రా ఏంట్రా ఈ దెబ్బలు, నిన్ను ఇట్లాంటి పరిస్థితుల్లో చూస్తానని అస్సలు అనుకోలేదు, అయినా ఇన్ని దెబ్బలు ఎట్లా తగిలారా అని చెప్పి ఇంకా అనామిక అయితే రాజ్ని ఎగ్గదిగ్గా చూసేస్తూ తన చేతులతో రాజ్ని తడుముతూ ఉంటుంది. అది చూసిన అనామిక, ఏంటి దెయ్యాలు వేదాలు వర్లించినట్టు నువ్వు రాజ్ని చూసి తెగ బాధపడిపోతున్నావు. ఇట్లాంటి పనులన్నీ నువ్వే కదా చేయిస్తావు. ఎక్కడ దొరికిపోతానా అని ముందు జాగ్రత్తగా ముందే ఎవ్వరికీ డౌట్ రాకుండా బాగానే చేస్తున్నావే అని అంటూ ఉంటే ఇక రుద్రాణి అయితే, ఏంటి స్వప్న అట్లా మాట్లాడుతున్నావు? రాజీని దెబ్బలతో వస్తే బాధపడకుండా పైగా నన్ను అనుమానిస్తావా? నిన్నే చెప్పాను కదా నేను మారిపోయానని, ఇక నుంచి ఎవరిని బాధ పెట్టనని అని అంటూ ఉంటే, అవునవును చాలా బాగా మారిపోయారు అని చెప్పి అప్పు అయితే అక్కడికి వస్తుంది. అప్పుని చూసిన రుద్రాణి, ఏంటప్పు నా గురించి నీకు ఏం తెలుసని అలా మాట్లాడుతున్నావు? నిజంగానే నేను మారిపోయాను, అందుకే కదా రాజ్ని ఇట్లాంటి స్థితిలో చూసి తట్టుకోలేకపోతున్నాను అని అంటుంటే, అక్క ఈ రుద్రాణి గారు చెప్పేదంతా అబద్ధం. బావ బావ ఇట్లాంటి పరిస్థితికి రావడానికి ఒక విధంగా ఈ రుద్రాణి గారు కూడా కారణమే అని అంటూ ఉంటే, ఇంకా రాజైతే ఏం మాట్లాడుతున్నావు అప్పు అని అంటుంటే, అవును అవును బావా ఒక్కసారి ఈ వాయిస్ రికార్డ్ వినండి అని చెప్పి ఇంకా అనామికకి రుద్రాణి ఫోన్ చేసిన రికార్డ్ని అందరి ముందు బయట పెడుతుంది. అది చూసి తట్టుకోలేక ఇక ప్రకాశం అయితే సుభాష్ అయితే రుద్రాణి చంప చల్లు అనిపిస్తాడు. రుద్రాణి అయితే అన్నయ్య అని అంటూ ఉంటే, నోర్మోయ్, ఇంకొకసారి నన్ను అట్లా పిలిచావంటే చంపేస్తాను. ఎవరే ఎవరే నీకు అన్నయ్య? నువ్వు నాకేమీ కావు, కేవలం మా ఇంటి గుమస్తా కూతురివి, అంటే నువ్వొక పనిదానివి, అర్థమవుతుంది కదా. నీకు ఇంటి ఆడపడుచు హోదాని ఇచ్చి తప్పు చేశారు మా నాన్నగారు. నాన్న, ఇప్పటికైనా ఈ రుద్రాణి అసలు రంగు బయటపడింది. ఇప్పటికీ కూడా దీన్ని ఇంట్లో ఉంచితే అంతకంటే తప్పు ఇంకేదీ ఉండదు అని చెప్పి సుభాష్ చెప్పడంతో పక్క నుంచి అపర్ణ అలాగే ఇందిరాదేవి కూడా అవును అవును మావయ్య గారు, ఇప్పటికీ ఈ రుద్రాణిని ఇంట్లో ఉంచితే అంతకంటే పెద్ద తప్పు ఇంకేదీ ఉండదు అని చెప్పి ఇక అపర్ణ కూడా మాట్లాడుతుంది. పక్క నుంచి స్వప్న, ఏయ్ మీ అమ్మ చేసేదానిలో నీకు కూడా భాగముంది కదా, నువ్వు కూడా మీ అమ్మతో తోడు దొంగవే కదా అని అంటుంటే ఇక రాహుల్కి అంతా అర్థమయ్యి ఎక్కడ తనని కూడా రుద్రాణితో బయటికి గెంటేస్తారేమని భయపడి, లేదు లేదు స్వప్న, మా అమ్మ మా మమ్మీ చేసిన దానిలో నాకు ఎట్లాంటి సంబంధం లేదు, మమ్మీ ఎందుకు మమ్మీ ఇలా చేశావు అని చెప్పి ఇక రాహుల్ కూడా అడ్డం తిరిగిపోతాడు. ఒక్కసారిగా రుద్రని, రే ఏంట్రా నువ్వు కూడా వాళ్ళకు మళ్ళీ మాట్లాడుతున్నావు అని అంటుంటే, అవును మమ్మీ తాతయ్య నిన్నే చెప్పారు కదా బుద్ధిగా ఉండమని, కానీ నువ్వేం వినిపించుకోకుండా ఆ అనామికతో చేతులు కలిపి చూడు రాజ్కి ఎన్ని దెబ్బలు తగిలేలా చేశావో అని చెప్పి ఇక రాహుల్ కూడా రుద్రాణిని గట్టి గట్టిగా అరుస్తాడు. ఇదంతా వింటున్న ధాన్యలక్ష్మి అప్పు దగ్గరకొచ్చి, అప్పు దీంతో ఇంకా మాటలు అనవసరం, ఇట్లాంటిది ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, చూడు దీన్ని అరెస్ట్ చేసి లోపల పడేసి ఆ అనామిక ఇది ఇద్దరూ కలిసి జైల్లో కూర్చుని అష్టాచమ్మ అలాగే చెమ్మ చెక్కలు ఆడుకుంటారు అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే రుద్రాణిని ముందుకు నెడుతుంది. ఇక అప్పుతో వచ్చిన కానిస్టేబుల్స్ రుద్రాణిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా రాజ్ని చూసిన అపర్ణ అయితే, రాజ్ ఎందుకురా ఎందుకురా ఇట్లాంటి సావాసం చేసావు? అంత అంత ప్రమాదమైనప్పుడు ఇంట్లో వాళ్ళకి చెప్పుండాల్సింది, మీ బాబాయిని అలాగే మీ డాడీని ఇక కళ్యాణ్ని తీసుకుని వెళ్ళుండాల్సింది అని అంటుంటే, అవునవును నన్ను కూడా పిలవాల్సింది, నేను కూడా వచ్చేవాణ్ణి అని చెప్పి రాహుల్ మాట్లాడుతుంటాడు. ఇక కావ్య అయితే పోనీలే గండం గడిచింది, ఆయనకేం కాలేదు, అదే నాకు సంతోషం అని అంటూ ఉంటే, ఇక స్వప్న అయితే రాజ్కి ఏమీ కాలేదు, రాజ్ తిరిగొచ్చాడు, ఇక మాటలతోనే సరిపెట్టేద్దామా, అప్పుని కళ్యాణ్ని గదిలోకి పంపించేదేదైనా ఉందా అని అంటూ ఉంటే, ఇక ధాన్యలక్ష్మి అయితే ఏంటి ఈ డ్రెస్తోనా తను గదిలోకి వెళ్ళేది అని చెప్పి ధాన్యలక్ష్మి అనడంతో అందరూ నవ్వుతారు. ఇంకా ఇందిరాదేవి అయితే ఏ డ్రెస్ వేసినా డ్రెస్ వేస్తే ఏమైంది, లోపలికి వెళ్ళేది తన భార్యే కదా, సరే సరే వెళ్ళండి, పంతులు గారు చెప్పిన ముహూర్తం దాటిపోతుంది అని చెప్పి ఇంకా అప్పుని అలాగే కళ్యాణ్ని గదిలోకి తోస్తారు. ఇంకా ఇక్కడ చూస్తే కావ్య అయితే రాజ్ని నిదానంగా తీసుకుని తన గదిలోకైతే వెళ్తుంది. కానీ రాజ్ తనంతట తానే డోర్ వేస్తుంటే కావ్య ఒక్కసారిగా షాక్ అయి ఏంటండి అని అంటుంటే, నిన్నన్నావు కదా పాప బాబు కావాలని, మరి దానికి ప్లాన్ చేసుకోవాలి కదా అని రాజ్ అంటుంటే, చాలు చాలే ఈ అవతారంతో పిల్లల్ని కంటారంట, ముందు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని అంటుంటే, చూడు ఈ రోజు నుంచి నాకు రెస్ట్ అనేది లేదు, పిల్లల్ని కనే వరకు కష్టపడాల్సిందే అని చెప్పి రాజైతే కావ్యతో సరదాగా మాట్లాడతాడు. ఇంకా కొద్ది రోజుల తర్వాత అప్పు ఒక పాపని అలాగే కావ్య ఒక బాబుని ఎత్తుకొని పైనుంచి కిందకి దిగుతూ ఉంటారు. అలా వాళ్ళని చూసిన కుటుంబం చాలా సంతోషిస్తుంది. ఇక సంతోషంగా ఉన్న ఈ కుటుంబం ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకున్నట్టయితే ఇక ఈ సీరియల్ని ఇంతటితో ఎండ్ చేస్తున్నారు. రానున్న ఎపిసోడ్స్, రానున్న కొత్త సీరియల్స్ మీకు ఏం కావాలో తెలుసు, ఏం కావాలన్నా ఆ స్టోరీస్ని అందరికంటే ముందుగా కావాలనుకున్న మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి.